Hello friends, ఈరోజు మన ఛానల్లో do you wanna partner Tamannaah Bhatia నటించినటువంటి ఈ వెబ్ సిరీస్ గురించి తెలుసుకుందాం. ఈ మూవీ వెబ్ సిరీస్లో ఉన్నట్టే యాక్చువల్గా ఇదొక ఫీమేల్ ఓరియంటెడ్ వెబ్ సిరీస్. చెప్పాలంటే ఇద్దరు ఫ్రెండ్స్, చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అందులో శిఖ, అనహిత. శిఖ తన తండ్రి చేయాలనుకుని చేయలేకపోయినటువంటి బీర్ బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటుంది. సో అదే థాట్ని తన ఫ్రెండ్కి పంచుకోవడంతో తన ఫ్రెండ్ అనహిత కూడా ఒప్పుకుంటుంది. సో వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు. That మగవులు మందు బిజినెస్. సో కాంబినేషన్ చాలా క్లమ్జీగా ఉండడంతో సొసైటీ నుంచి ఆబ్వియస్గా అబ్స్టాకిల్స్ వస్తూనే ఉంటాయి. సో ఓకే, ఇంట్లో ఫ్యామిలీ రిలేషన్స్, ఇంట్లో ఏ గొడవలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదన్నిటినీ దాటుకుని ఒక ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఆస్పైరింగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎలా ఇండియాలో బిజినెస్ చేసి సర్వైవ్ అయ్యారు, వారికి వస్తున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని అలానే బిజినెస్ ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేశారు, ఇందులో టిపికల్గా వారి యొక్క ఫ్రెండ్షిప్ని అలానే వారికి ఉండేటువంటి రిలేషన్షిప్ని, లైఫ్లో వారు సొసైటీ నుంచి ఫేస్ చేయాల్సినటువంటి చాలా ప్రాబ్లమ్స్ని ఒక కామెంటరీ రూపంలో కామెడీ అండ్ ఎంగేజింగ్ డ్రామా వేగా చూపిస్తారు. So that's the reason I like this web series undoubtedly. But the whole web series, it will go on like hell. You will laugh and you will cry and you will angry at yourself because of the empowerment of women it shows. Everything is quite good. So if you have aspiration to go with entrepreneurial journey, this is the perfect web series. The what the entrepreneurs are facing in obstacles in the so and so areas. So how you go through it, obviously you will like it. So ఏదో అలా ఇంగ్లీష్ ట్రై చేసా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఈ వెబ్ సిరీస్ని కావాలంటే ఒక లుక్ వేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.